అందరికీ నమస్కారం. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సహస్రనామంలో తెలిపిన వివరాలు చెప్పుకుందాం. లలితా సహస్రనామంలో ఎన్నో సాధన రహస్యాలతో పాటు ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యం కూడా వివరించి ఉంది. అది ఏంటి తెలుసుకుందామా? 1. గుడాన్న ప్రీతమానస. గుడాన్న నివేదనకు అత్యధిక ప్రాధాన్యం ఉంది. గుడము అంటే బెల్లం, అన్నం అంటే బియ్యంతో వండినది అని అర్థం. గుడాన్నం అంటే బెల్లము బియ్యం కలిపి చేసే వంట. లలితామ్మవారికి గుడాన్నం అంటే ప్రీతి. బెల్లంకి నిలువదోషం లేదు. రోజు కొద్దిగా పానకం కానీ బెల్లం మొక్క పెట్టినా చాలు. రెండవది స్నిగ్ధౌధన ప్రియ. స్నిగ్ధ అంటే తెల్లని, ఓధనము అంటే అన్నము, ప్రియ అంటే ఇష్టపడటం. తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి అని లౌకిక అర్థం. తెల్లటి అన్నము అనగానే తెలుపు వర్ణమని కాదు, స్వచ్ఛమైన పదార్థమని, ఇష్టపడే తల్లి అని పారమార్థిక అర్థం. తెల్లగా ఉండే కొబ్బరిని ఉపయోగించి చేసే కొబ్బరి అన్నం ఆ తల్లికి ఇష్టం. మూడవది పాయసాన్న ప్రియ. క్షీరాన్నము, పయహ అంటే పాలు, అన్నం అంటే వండబడిన బియ్యం. పాలు బియ్యానికి మొదటి పదార్థము జత చేసి వండిన వంట. ఆ తల్లికి ఈ వంట మీద ప్రీతి ఎక్కువ. మధుప్రీత, ఇది నాలుగో వంటకం. మధు అంటే తేనె అని అర్థం. అలాగే ప్రీత అంటే ఇష్టపడటం. తేనె వంటి పదార్థాలను ఇష్టపడటం అని బాహ్యార్థం. తేనెగారెలు కలిపి నివేదిస్తే ఆమెకి చాలా ఇష్టం. ఐదవది దధ్యానాసక్త హృదయ. దధి అంటే పెరుగు, అన్నం అంటే బియ్యంతో వండినది, ఆసక్త అంటే అభీష్టాన్ని చూపటం, హృదయ అంటే అంతటి మనస్సు కలిగినది. పెరుగుతో వండిన అన్నం పట్ల ఆసక్తి కలిగిన హృదయం కలిగిన తల్లి అని అర్థం. ఆరవది ముద్గౌదనాసక్త హృదయ. ముద్గ అంటే పెసలు, ఓదనం అంటే అన్నం, ఆసక్తి అంటే అభిరుచి కలిగిన, హృదయ అంటే మనసు కలిగిన అని అర్థం. ఆ తల్లికి పెసలతో వండిన అన్నం అంటే ప్రీతి. పెసరపప్పు నానబెట్టి కాస్త బెల్లం వేసి పెట్టవచ్చు. పెసరపప్పు పాయసం చేసి నైవేద్యం కూడా పెట్టవచ్చు. ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యంలో ఇది కూడా ముఖ్యమైనది. హరిద్రాన్నైక రసిక. హరిద్ర అంటే పసుపు, అన్నం అంటే బియ్యంతో వండినది. మనం మన పరిభాషలో పులిహోరగా పిలుచుకుంటాం. ఆ తల్లికి హరిద్రాన్నం మీద ప్రీతి ఎక్కువ. అందుకే హరిద్రాన్న ప్లస్ ఏక అంటున్నాం. అంటే ఈ హరిద్రాన్నాన్ని అత్యంత ప్రీతిగా సేవిస్తుంది. ఆ తల్లి క్రమంగా పులిహోర నివేదించి ప్రసాదంగా స్వీకరించడం, పంచడం లాంటివి చేస్తుంటే వారిని జ్యేష్ఠాదేవి బాధించదు. జ్యేష్ఠాదేవి పెట్టే బాధలు తొలగి శుభం కలిగిస్తుంది. తర్వాత సర్వోధన ప్రీత చిత్త అంటే కదంబం. సర్వ అంటే అన్ని రకాల, ఓదనం అంటే అన్నం, ప్రీత అంటే ఇష్టపడటం, చిత్త అంటే మనసు కలిగి ఉండడం. అన్ని రకాల ఆహార పదార్థాలను ఇష్టపడే చిత్తం కలిగిన తల్లి అని అర్థం. అంటే అన్ని రకాల కూరగాయలు అలాగే బియ్యంతో చేస్తారు. అలాగే తయారీ కాయగూరలను శుభ్రంగా కడిగి ముక్కలుగా తరగాలి. బియ్యము కందిపప్పులను శుభ్రంగా కడగాలి. కుక్కర్లో బియ్యము, కందిపప్పు, తరిగిన కూరగాయ ముక్కలు, అలాగే టొమాటో వేయకూడదట. తగిన నీళ్లు, ఉప్పు, పసుపు జత చేసి కుక్కర్లో ఉంచి ఉడికించాలి. బాణలిలో కొద్దిగా నూనె వేసి స్టవ్ మీద ఉంచి కాగాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఇంగువ వేసి బాగా వేయించాలి. పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, టొమాటో తరుగు వేసి దోరగా వేయించాలి. చింతపండు గుజ్జు, బెల్లం పొడి జత చేసి బాగా ఉడికించాలి. సాంబార్ పొడి వేసి మరిగించాలి. బాగా ఉడికిన తర్వాత ఆ గ్రేవీని ఉడికించిన బియ్యం, కందిపప్పు మిశ్రమంలో వేసి బాగా కలిపి స్టవ్ మీద ఉంచి మరోమారు కొద్దిసేపు ఉడికించాలి. చివరగా కరివేపాకు, కొత్తిమీర, నెయ్యి, పచ్చి కొబ్బరి తురుము వేసి బాగా కలిపి ఒకసారి ఉడికించి దింపేయాలి. వేడి నెయ్యి జత చేసి అమ్మవారికి నివేదన చేసి ఆ తల్లి దీవెనలు పొందుతాం. అలా చేస్తే ఇది చాలా ఇష్టమైన వంటకం అమ్మవారికి. ఇది చాలా చాలా ఇష్టమైన వంటకం కాబట్టి ఇది ఎక్కువ మంది గుళ్ళల్లో కూడా మనం పూజలు, అమ్మవారి పూజలు, హోమాలు చేయించినప్పుడు ఇది కంపల్సరీగా వండుతారు. మనం అమ్మవారికి అభిషేకాలు అవి చేయించుకుంటాం కదా, స్పెషల్ పూజలు చేయించుకున్నప్పుడు ఈ కదంబం అనే వంట తప్పకుండా చేస్తారనమాట. అవి పూజారి గారు వాళ్ళు చేసి చక్కగా చేసేసి అందరికీ ప్రసాదం పెడతారు. నవరాత్రుల్లో కూడా ఈ ప్రసాదాన్ని అందరికీ అందిస్తారు. ఇవి ఇస్తామని సహస్రనామంలో ఉన్నమాట నిజమే అయినా మీ శక్తి కొద్దీ భక్తితో ఏది సమర్పించినా తృప్తిగా ఆ తల్లి స్వీకరిస్తుంది. ఇవన్నీ పెట్టగలిగే స్థితిలో మీరు నిండుగా ఉండాలి అని ఆ తల్లి స్తోత్రంలో పలికిస్తున్నదే తప్ప ఆత్మ నివేదన కన్నా గొప్ప నైవేద్యం ఏముంటుంది? తల్లి పట్ల మనకు ఉన్న ప్రీతిని ఆమె తృప్తిగా తినాలి అనే ఉద్దేశంతో ఒక పదార్థాన్ని వండే సమయం కూడా ఉపాసన అవుతుంది. ఆ సమయంలో ఎక్కువగా ఆమె గురించి ఆలోచిస్తూ చేయడం వల్ల ప్రసాదానికి అంత రుచి వస్తుంది. అంటే ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే, దేవుడి పూజ మనం చేస్తున్నప్పుడు ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా, ఈ పనులన్నీ అయ్యి విసుగుతో నీరసంతో కాదు. మనం ఏం చేసినా సరే అమ్మవారి పూజతోనే సమానం. అమ్మవారి పూజ చేసినప్పుడు మనం ప్రసాద సేకరణ, ప్రసాదం ఆ వస్తువులు తెచ్చుకుంటాం, అది కూడా పూజలో ఒక భాగమేట. అలాగే మనం ఏ పని చేసినా కూడా అమ్మవారిని అలంకరించడం కానీ, వంట పనులు చేయడం కానీ, ప్రసాదాలు చేయడం కానీ, అలాగే ముత్తైదులు పిలుచుకోవటము, ఇవన్నీ కూడా అమ్మవారి పూజలోకి లెక్కకు వస్తాయి. కాబట్టి మనం అమ్మవారికి సంబంధించిన, దేవునికి పూజ సంబంధించిన ఏ పని చేసినా కూడా మనం పూర్తి భక్తి విశ్వాసాలతో చేయాలి. మనసులో విసుగు రప్పించుకోకూడదు. మన శక్తి కొద్దీ చేయాలి. శక్తి మన శక్తానుసారంగా అన్నారు, భక్తానుసారం శక్తానుసారం అని. మన శక్తిని బట్టి చేయాలి తప్ప మనం చేయలేని వాటి బరువులు ఎత్తుకోకూడదు. అప్పుడు అమ్మవారికి అంటే అలా చేసుకుని ఎందుకురా బాబు ఇవన్నీ చేస్తాం అని అలాంటి ఫీలింగ్ కాకుండా మనం చేయగలిగినవే ప్రేమతో, భక్తితో, నమ్మకంతో చేసి అమ్మవారిపైనే మనసు ఉంచి స్మరించుకుంటూ మనం ఏది చేసినా కూడా అమ్మవారు మనల్ని కరుణిస్తారు. మనం చేసిన పూజ ఫలితం వస్తుందన్నమాట. అంతేకాని ప్రజల కోసం కాదు, ఎవరో చెప్పుకుంటారు గొప్పతో కాదు మనం చేసే పూజలు. మనం చేసే పూజ అమ్మవారికి తెలియాలి. అమ్మవారి కోసం మనం సహస్రనామాలు అలాగే 108 నామాలు చదువుకుంటూ ఉంటాం. అంటే మనం ఎన్ని నామాలు చదువుకున్నా కూడా మన మనసు ఎప్పుడైతే అమ్మవారి మీద ఉంటుంది అప్పుడు అమ్మవారు మన వైపు చూడాలి. అప్పుడు మనకి అనుకున్న కోరికలు తీరుతాయి. అమ్మవారి కరుణ కటాక్ష వీక్షణాలు మన వైపు ఉంటాయి. కాబట్టి మనం ఏమి చేసుకున్నా కూడా భగవంతుడి మనసు పెట్టి కర్త కర్మ క్రియ అన్నీ కూడా భగవంతుడే అని నమ్మి మనం ఆ పని మనం చేసినట్లయితే పూర్తి ఫలితాన్ని భగవంతుడు మనకి ఇస్తాడు. మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అందరికీ ధన్యవాదాలు.